హలో నమస్తేనండి. ఈరోజు చిక్కుడుకాయలు సాల్ట్ వేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఈరోజు చిక్కుడుకాయ కర్రీ. ఇవన్నీ బియ్యం అన్నీ కడిగి పెట్టుకున్నాను కుక్కర్లో. వంకాయ పచ్చడి చేద్దామని వంకాయలు ఎల్లంటి వచ్చినాయండి. ఎల్లంటి వచ్చినాయి, బాగున్నాయి అని చెప్పి ఒక అరకిలో తీసుకున్నానండి. ఇంకా వంకాయ పచ్చడి చేద్దాంలే అని చెప్పి వంకాయ పచ్చడికి రెడీ చేసుకుంటాను. ఈలోపు రైసు కూడా నానబెట్టి ఒక పావు గంట అవుతుందండి. అది కూడా వెలిగించుకుంటాను. ఇంకా టైం ఉందండి చిక్కుడుకాయలు ఉడకటానికి. ఇది కూడా వెలిగించుకొని వేడి చేసుకుంటే కడాయి వేడి అవుద్ది. పచ్చిమిరకాయలు ఇవి కూడా కడిగేసుకొని ఆయిల్ వేసుకొని ఈరోజు ఉదయం టిఫిను మామూలుగా బొంబాయి రవ్వతో ఉప్మా చేద్దామని చేశానండి. దాంట్లో మొన్న సరుకులు తీసుకొస్తే బొంబాయి రవ్వ, ఇడ్లీ రవ్వ అవి ఒక దాంట్లో రెండిట్లో పోసి పెట్టాను. వేరే ఇక ఇడ్లీ బొంబాయి రవ్వ పోయి పోయి ఇడ్లీ రవ్వ వేసానండి టిఫిన్లో. తెలియక చూసుకోలేదు. మామూలుగా అయితే నేను ఎప్పుడు వేరేగా పెడతాను, చూసుకోకుండా ఇంకా వేసాక తెలిసింది. ఇంకా ఏం చేస్తామని చెప్పి చెప్పకుండా ఇంకా పెట్టేసా టిఫిను. అయినా ఏం అనలేదులేండి, మామూలుగా ఉప్మా అని అనుకున్నారు. టమాటాలు కూడా రెండు వేసుకుంటున్నానండి, చిన్న చిన్నవి. వంకాయ పచ్చడి కూడా బాగుంటుందండి. రెండు టమాటాలు వేసుకుంటే బాగుంటుంది.
ఇక అలా వేసాను, టిఫిన్ అట్లా చేశాను. ఇక ఇంతకుముందు నా పెళ్ళైన కొత్తల్లో కూడా తెలియక ఇడ్లీ వండమంటే ఇడ్లీ రవ్వ 2-3 సార్లు వంచుతుంటే ఇడ్లీ రవ్వ కూడా పోయేది, ఏమి ఉండేది కాదు. ఇంక తెలియక ఇక పక్కన మేము రెంట్కున్నామండి. ఆవిడ చెప్పింది, ఆవిడతో అంటే అలా కాదు, ఒక 2 నిమిషాలు అలా ఉంచి వంచుకోవాలి అని చెప్పారు. నాకు అసలు వంట కూడా రాదండి. నాకు మ్యారేజ్ అయ్యి 15 సంవత్సరాలకే అయిందండి పెళ్ళి. అసలు ఆ వయసులో ఏమీ తెలియదండి. అలాంటిది ఇంకా వంట రాదని చెప్పేసి ఇంకా పెళ్ళయ్యాక మా అత్తయ్య దగ్గర 2 నెలలు పెట్టి వంట నేర్పించి వచ్చానండి. తెలియని వయసులోనే ఫ్యామిలీ పెట్టారు. అప్పుడు ఏమీ తెలియదు. అందుకని ఎవరైనా వచ్చినా మంచినీళ్ళు ఇవ్వటం కూడా తెలియదు నాకు. గౌరవించాలని అసలు ఏమి తెలియదు. అందుకే గారాబంగా పెరిగానండి. మా అమ్మకి ఒక బాబు, ఒక అబ్బాయి, నేను. నాకు ఈరోజు టిఫిన్ చేస్తుంటే ఆ రోజులు గుర్తుకొచ్చినాయండి. అందుకని మీతో పంచుకుంటున్నాను. ఇంకా మూత పెట్టుకుంటే కొంచెం మగ్గుద్దండి. ఇంకా ఈ చట్నీది తిప్పుకోవాలండి మధ్య మధ్యలో. చిక్కుడుకాయలు కూడా ఉడికినాయండి. తీసి దీంట్లో ఉంచుకోవాలి, వాటర్ ఉంటాయి. కింద వాటర్ దిగుతాయి చిక్కుడుకాయ ఇలా పెట్టుకుంటే. చిక్కుడుకాయకి ఆనియన్ వేస్తున్నానండి.
ఆనియను పైన నల్లగా ఉంటుంది కదండి, అందుకని కడుక్కుంటాను. కడిగేసుకొని పోసుకుంటాను. కొంచెం పొడవుగా కోసుకోవాలండి. పొడవుగా కోసుకుంటే బాగుంటుంది చిక్కుడుకాయ కర్రీలో. చిన్న చిన్న ముక్కలు అయితే కనపడవండి, బాగా వేగి బాగా టేస్ట్గా ఉంటుంది, రుచిగా. ఫ్రై చేసుకో. పెద్దదిగా ఉన్నది తీసుకున్నానండి, అందుకే కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అయినా బాగుంటుంది ఎక్కువగా ఉంది. తొందరగా మగ్గుద్దండి వంకాయ కూర కూడా. వంకాయ కూర కూడా చాలా తొందరగా అవుద్ది. మాకు ఎక్కువగా పెరిగేసుకొని వండుకోవడం చాలా ఇష్టం అండి. ఎప్పుడు అలా తక్కువే చేస్తాను. కుక్కర్ కూడా సౌండ్ వస్తుందండి. వంకాయ చట్నీ కూడా వేగినాయి. గ్యాస్ ఆపేసుకొని ఆరాలండి. మిక్సీకి వేసుకోవాలి కదా, ముక్కలు ఆరాలి. ఈలోపు మనం చిక్కుడుకాయ ఫ్రై చేసుకోవాలండి. చిక్కుడుకాయ ఫ్రై చేసుకుంటాను. ఆయిల్ కొంచెమే పడుతుందిలేండి ఫ్రై, అంటే ఉడికించుకున్నాం కాబట్టి.
వంకాయ చట్నీలో కూడా 2 స్పూన్లు కళ్ళుప్పు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుంటానండి చట్నీల్లో కూడా. జీలకర్ర, చిన్నులపాయ, కొంచెం దంచేసుకుంటే మరి చిన్నులపాయ నలుగుద్దండి. చింతపండు కొంచెం వేసుకుంటున్నానండి లైట్గా, ఇంట్లో ఆరుద్ది. కరివేపాకు వేసుకుంటున్నాను. ఆనియన్. అంటే నాకు మ్యారేజ్ అయ్యి 1979లో మ్యారేజ్ అయిందండి. అంటే అప్పటికి 15వ సంవత్సరం వస్తుంది. నేను 10th చదువుతున్నానండి ఆ టైంలో. అంటే ఆ టైంలో ఏంటంటే పెద్దవాళ్ళు కుటుంబాన్ని గౌరవించే వాళ్ళు కానీ పిల్లలు ఏం చేస్తున్నారనేది చూడలేదండి ఆ టైంలో. అంటే ఆ టైంలో ఉద్యోగాలు అలాంటివి ఎవరికో ఉన్నాయి. కానీ ఆ టైంలో సరే కుటుంబం మంచిదని చెప్పేసి మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ చేశాక అసలు అన్నం వండటం ఏంటో తెలియదు, ఏం తెలియదు. అప్పుడు ఎవరిని వచ్చినా భయం వేసేది, లోపలికి వెళ్ళిపోయేదాన్ని. ఇంకా ఎమ్మటనే ఫ్యామిలీ పెట్టారు. ఆ ఫ్యామిలీ పెడితే మనకి టీ పెట్టడం ఇలాంటివి ఏం తెలియవు. అందుకని ఈయన ఇట్లా కాదులే అని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి 2 నెలలు వంట నేర్చుకో అన్నీ అని చెప్తే మా అత్తయ్య వాళ్ళే నేర్పారు. బాగానే ఉంది. అక్కడి నుంచి ఒక 20 ఇయర్స్ దాకా బాగానే ఉంది ఫ్యామిలీ. అమ్మ వాళ్ళు కూడా పొలం అది ఇచ్చారు, అన్నీ బాగానే చూశారు నన్ను. ఏ ఇబ్బంది వచ్చినా తల్లికి కూడా చెప్పుకునేదాన్ని కాదు, బాగానే ఉండేది. తర్వాత వ్యాపారం అని చెప్పి 1-2 వ్యాపారాలు పెట్టారు. వచ్చి ఫ్రెండ్స్ అది కూర్చొని చక్కగా వాళ్ళ వాళ్ళు అన్నీ చేయించిన వాళ్ళు. ఈయన మెంటాలిటీ మంచి, ఒకరికి సహాయం చేసే మెంటాలిటీయే. ఏదో ఎదిగిపోతున్నాడు అని చెప్పేసి ఇంకా గొడవ చేశారు. దానివల్ల ఇబ్బంది వచ్చి జీరోకి వెళ్ళిపోయి ఎటాళ్ళు అటు ఇదైపోయిందండి ఫ్యామిలీ. అది కష్టాలు జీవితంలో అన్నీ కష్టాలే. ఈరోజు టిఫిన్ వల్ల చెప్పాల్సి వచ్చింది. బొంబాయి రవ్వ వేయబోయి ఇడ్లీ రవ్వ వేసి అవి ఆ రోజు గుర్తుకొచ్చింది, అంటే అందుకని చెప్తున్నాను. పసుపు వేసుకుంటున్నాను. ఆనియన్ ఫ్రై అయిందండి. చిక్కుడుకాయలు కూడా వేసుకుంటున్నాను. చిక్కుడుకాయలు వాటర్ పోయేంత వరకు వేయించుకోవాలంటే ఈలోపు ఇది కూడా ఆరిందండి వంకాయ కూడా. మిక్సీకి వేసుకుంటున్నాను చట్నీ. మిక్సీకి పట్టుకుంటానండి. మిక్సీ పట్టుకున్నానండి. గిన్నెలోకి వేసుకుంటున్నానండి చట్నీ. విడిగా రోట్లో అయితే చాలా బాగుంటుందండి. ఈ మిక్సీలో కొంచెం మెత్తగా టేస్ట్ ఉండదు, అంత టేస్ట్ ఉండదు. నూరుకుంటే మనం ఎంతవరకు నూరుకోవాలో అంతవరకు నూరుకుంటాము. ఇది అలా కాదు, ఒక్కోసారి మెత్తగా కూడా వస్తుందండి మనం తిప్పే వేసేదాన్ని బట్టి. ఈరోజు కొత్తిమీర కూడా లేదండి, కూరగాయలు తెచ్చినప్పుడు తెస్తారు కొత్తిమీర. వంకాయ చట్నీ రెడీ అయిందండి. చిక్కుడుకాయ కూడా.
అన్నీ కష్టాలేనండి. బాగున్నప్పుడు పని మనుషులు పెట్టుకున్నాము, వ్యాపారాలు చేసేటప్పుడు 30 మంది స్టాఫ్స్, ఆ రోజులు బాగా గడిచినాయి. ఆ రోజు 20 ఇయర్స్ బాగానే ఉన్నామండి. ఇంకా అక్కడి నుంచి అన్ని ఇబ్బందులు, జీరోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఇంటి పనులు చేసుకోవటం, ఉన్నంతలో సర్దుకోవటం, అలా గడుస్తుంది జీవితం. అయినా ఇబ్బందులు ఉంటానే ఉన్నాయండి, కష్టాలు. మనుషులు కాక ఎవరికి వస్తాయండి కష్టాలు? అందుకని ఇంకా ఏం చేస్తాము నేను, అందుకని దేవుణ్ణి నమ్ముకున్నానండి, యేసు ప్రభువుని. ఆ ప్రభువు నమ్ముకోబట్టి ఈరోజు ఇలా ఉన్నాను. నా జీవితంలోకి ఎలా, ఎందుకు ప్రభు నమ్ముకున్నానో అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. చిన్నులపాయ కారం వేస్తున్నానండి. రైస్ కూడా అయిపోయిందండి. తీసి టేబుల్ మీద పెట్టేసుకుంటాను. కర్రీ కూడా వేరే గిన్నెలో మార్చుకుంటానండి.
చిక్కుడుకాయ కూర కూడా అయిపోయిందండి. ఇంతేనండి మా ఇంట్లో వంకాయ ఇంతేనండి మా కర్రీస్ చిక్కుడుకాయ ఫ్రై, వంకాయ పచ్చడి అండి. మీకు నచ్చితే ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.